శ్రీ గురు గణేష మేధాదక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘబహుళ నవమి, బుధవారం, జ్యేష్ఠ నక్షత్రం, హర్షణయోగం, తైతులకరణం ఉన్నాయి. ఇటువంటి తిదివార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున క్రయ విక్రయాదులకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. శత్రువులపై పై చేయి సాధించడానికి, వాహనాల మరమ్మతులకు చేసేటువంటి ప్రయత్నాలకు ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. అంటే మిమ్మల్ని బాగా వేధించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని కనిపెట్టి వారి మీద మీరు ఆధిపత్యం సాధించడానికి గాను చేద్దాం అనుకునేటువంటి క్రియాకలాపాలకు శ్రీకారం చుట్టడానికి, వాహనాలకి సంబంధించిన మరమ్మతులు చేసుకోవడానికి ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసుకున్నప్పుడు ఈ రోజునటువంటి తిథి నవమి తిథి అయింది కనుక నవమి దేవీ స్వరూపమైనటువంటి తిథి కనుక అమ్మవారి యొక్క ఆరాధన చేయటం మంచిది. అనే వారపరంగా చూసుకున్నప్పుడు వారం బుధవారం అయింది. బుధవారం సౌమ్యవారం అని, ఈ వారం ఉన్నటువంటి రోజున విష్ణుమూర్తిని పూజించడం సకల శ్రేయోదాయకమై ఉంటుందని మనం గత కొద్ది కాలంగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఎప్పుడు బుధవారం వచ్చినా ఇంచుమించుగా విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఉన్నటువంటి వైభవాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం మీకు చేస్తూ వస్తున్నాను. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఏ ఏ నామాన్ని జపం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటూ ఆ నామ జపం చేయడానికి ముందుగా మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసి తర్వాత ఆ నామాన్ని రోజు 1008 సార్లుగా జపం చేస్తూ వచ్చినట్లయితే ఆ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు అనేటువంటి అంశాన్ని నేను లోగడ కూడా మీకు మనవి చేస్తున్నాను. ఆ క్రమంలో ఈ రోజున సౌందర్యానికి ఉపకరించేటువంటి నామాన్ని గురించి మీకు తెలియజేస్తాను. అంటే మనలో ఉండేటువంటి అందం ఏదైతే ఉందో దాన్ని పరిరక్షించుకునడానికి గాను ఉపయోగపడేటువంటి నామం. స్త్రీలకైనా పురుషులకైనా ఎవరికైనప్పటికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడేటువంటి నామం. ఆ నామమే శ్రీమతే నమః. ఓం శ్రీమతే నమః. రోజు ఉదయం పూట స్నానం చేయగానే చక్కగా శ్రద్ధగా మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఓం మహాలక్ష్మీ నమః అని ఒకసారి తల్లికి దండం పెట్టుకొని ఆ తర్వాత ఓం శ్రీమతే నమః, ఓం శ్రీమతే నమః, ఓం శ్రీమతే నమః అని చక్కగా 1000 నిమిషాలు జపం కనుక మీరు చేస్తూ వచ్చినట్లయితే మీ అందానికి శ్రీరామ రక్ష. ఇది ఈ నామానికి ఉండేటువంటి గొప్పతనం అన్నారు. శ్రీమాన్ అని మనకి విష్ణు సహస్రనామంలో ఒక నామం వస్తుంది. నారసింహ వపుహు శ్రీమాన్ కేశవ కేశిహ అనబడేటువంటి ఒక వరసలో వస్తుంది ఈ నామం. నారసింహ వపుహు శ్రీమాన్, నృసింహుడు చాలా అందగాడు అని చెప్పేటువంటి క్రమంలో అర్థంలో ఈ శ్రీమాన్ అనేటువంటిది వస్తుంది. శ్రీమాన్ అంటే శ్రీతో కూడుకున్నటువంటి వాడు, శ్రీయుతుడైనటువంటి వాడు, ప్రకాశమానమైన స్వరూపం కలిగిన వాడు అనేటువంటి అర్థాలు ఉన్నాయి. నృసింహస్వామిని చూసి చాలామంది ఉగ్రదైవం అని అనుకుంటారు, కానీ ఆయన ఉగ్రదైవం కాదుట, అది శృంగారసింహము అని అంటారు.
మహా అందమైనటువంటి సింహాకృతిలో ఉంటాడట స్వామి. అసలు ఆ సింహాకృతి చాలా అద్భుతంగా ఉంటుందట. ఆయన అందం ఎంత అందంగా ఉంటుంది నృసింహస్వరూపంలో ఉన్నప్పుడు అంటే లక్ష్మీ అమ్మవారు ఆయన వక్షస్థలంలో ఉండడానికి ఇష్టపడదట. ఎందుకంటే వక్షస్థలంలో ఉంటే అమ్మవారికి స్వామివారి వంక చూడటం కష్టంగా ఉంటుంది. అదే వక్షస్థలం మీద కాకుండా అంకపీఠం మీద కూర్చున్నారనుకోండి, తొడ మీద కూర్చున్నారనుకోండి, చక్కగా ఇలా మోమెత్తి హాయిగా ఆయన వైపు చూడొచ్చుట. అంత అందంగా ఉంటాడట స్వామి. అందుకని ఆయన వక్షస్థలంలో ఉండకుండా నరసింహస్వరూపంలో ఉన్నప్పుడు లక్ష్మీదేవి స్వామివారి యొక్క ఎడమ తొడ మీద కూర్చొని ఆయన వంకే చూస్తే అబ్బా ఎంత అందంగా ఉన్నాడో కదా అని ఆ స్వామిని మురిసిపోతూ ఉంటుంది ఆ తల్లి. ఆ నృసింహాకృతిలో స్వామి అంత అందంగా ఉంటాడు అని చెప్పాను. అందుకని దివ్యసింహాయ నమః, మహాసింహాయ నమః అంటూ అనేకమైన నామాలు మనకి నృసింహ సహస్రనామ స్తోత్రంలో మనకు కనబడుతూ వస్తాయి. అంతటి అద్భుతమైనటువంటి స్వరూపం ఆ స్వామి దేంచు ఇక్కడ శ్రీమాన్ అని పొందుపరుస్తారు. స్వామి తలుచుకుంటే ఎంత అందాన్నిస్తాడు అనే దానికి తిరుమహిషయ ఆళ్వారు యొక్క చరిత్రలో ఒక వృత్తాంతాన్ని చెప్తారు. తిరుమహిషయ ఆళ్వార్ తిరుమహిషపురంలో ఉన్నటువంటి కారణం చేత వారికి ఆ పేరు వచ్చింది. వీరికే భక్తి సారయోగి అనేటువంటి పేరు కూడా ఉంది. సుదర్శనాంశతో జన్మించినటువంటి మహానుభావులు వీరు. వీరు పుట్టినప్పుడు ఏడవలేదట. అంతేగాక ఆహారాన్ని కూడా ఏది స్వీకరించకుండా అప్రాకృతంగా ఉండేసరికి వీరి యొక్క మహిమ విన్నటువంటి ఒక శూద్ర దంపతులు ఇరువురు ప్రతిరోజు కూడా వీరి దగ్గరే తీసుకొచ్చి పాలు పెట్టి మమ్మల్ని అనుగ్రహించడం కోసం ఈ పాలు సేవించండి అంటూ ఉంటే దానికి సంతసించినటువంటి ఆ యోగి పుంగవుడు నిత్యం ఆ పాలు తాగుతూ ఉండేవాట. ఒక రోజున వారి మీద ఆయనకి జాలి కలిగి కొంత పాలు తాగిన తర్వాత మరి కొంత పాలు మిగిల్చి ఇది ప్రసాదంగా మీకు ఇస్తున్నాను స్వీకరించండి అన్నారట. అప్పటికే ఆ శూద్ర దంపతులు ఇద్దరు కూడా చాలా వార్ధక్యావస్థలో ఉన్నారు. వారికి సంతానం లేదు. అది వారికి ఉన్నటువంటి పెద్ద ఇబ్బంది అనమాట. వారికి యవ్వనం రావడంతో పాటుగా సంతానం కూడా కలిగింది. అంటే భగవంతుడైనటువంటి వాడు తలుచుకున్నట్టయితే శ్రీమన్నారాయణుడు ఎటువంటి అందాన్ని ఇస్తాడంటానికి దీని ఉదాహరణగా చెప్తారు. అలా కలిగినటువంటి సంతుకి వారు కనికన్నన్ అని పేరు పెట్టుకున్నారు. కనికన్నన్ అంటే కమలాక్షుడు అనేటువంటి అర్థం ఉందన్నమాట. అందమైన నేత్రములు కలిగిన వాడు అని అర్థం. ఇలా ఉండగా ఒక రోజున ఈ కనికన్నన్ కూడా పెరుగుతూ పెద్దవాడు అవుతున్నాడు. ఈయన కూడా తిరుమహిషి ఆళ్వారి యొక్క పరిరక్షణలోనే ఉంటూ వస్తున్నాడు. ఆయన దగ్గర నుంచే విద్యాబుద్ధులన్నీ కూడా నేర్చుకుంటున్నాడు. ఆ తిరుమహిషి ఆళ్వారు గారు వేంచేసి ఉన్నటువంటి విష్ణుక్షేత్రం ఏదైతే ఉందో ఆ విష్ణుక్షేత్రానికి ఉన్నటువంటి పేరు యథోక్తకారి దేవాలయము. ఎప్పుడు ఏది ఉక్తమో అది చేస్తాడు కనుక అక్కడ ఉన్నటువంటి మహావిష్ణువుకి యథోక్తకారి అని పేరు. 108 దివ్యదేశాలు, ఇది కూడా ఒక దివ్యదేశం. కాంచీపురంలో ఉన్నటువంటి దేశం ఇది దేశం. ఆ వైష్ణవాలయంలో ఒక మండపంలో ఉంటూ ఉండేవారు ఈ తిరుమహిషి ఆళ్వారు గారు. ప్రతిరోజు ఆయన దగ్గరకు వచ్చి వెళ్తూ ఉండేవాడు ఈ కనికన్నన్. అలా ఒకరోజు ఈ కనికన్నన్ ఆ ఆలయం దగ్గరికి వస్తున్నప్పుడు బాగా వార్ధక్యంలో ఉన్నటువంటి ఒక ముసలావిడ నడుము వంగిపోయి ఉండగా చాలా అవస్థపడుతూ ఆ ప్రాంగణం అంతా శుభ్రం చేస్తూ ఆయనకు కనబడిందిట. బాధపడి వెంటనే తమ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆవిడ యొక్క ఆర్తి తీర్చమని ప్రాధేయపడ్డాట.
తిరుమహిషేయాల వారి గారి యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత ఆవిడకున్నటువంటి వార్ధక్యం పోయి మిసమిసమాలేటువంటి యవ్వనం వచ్చింది. ఆ యవ్వనంతో మరింత గొప్పగా నేను స్వామికి సేవ చేసుకోగలుగుతాను కదా ఆవిడ సంతోషపడింది. ఆయన అన్నారు, స్వామికి సేవ చేసుకోవడం కాదమ్మా, నీకు మహారాణి పదవిని కూడా అనుగ్రహింపబడతావు అని చెప్పని అన్నట్టు ఆయన. అలానే ఒకరోజు ఆవిడ ఆలయంలో చక్కగా శుభ్రం చేస్తూ స్వామికి సేవ చేస్తూ ఉండగా ఆ దేశాన్ని ఏలేటువంటి చక్రవర్తి, కాంచీనగర చక్రవర్తి మనం చూసి ఆ అందానికి మోహితుడై ఆవిడని తీసుకుని వివాహం చేసుకున్నట్టు. చాలా కాలం గడిచింది వ్యవహారం. ఈ కొన్నాళ్ళు అయ్యేసరికి రాజుగారిలోనేమో వార్ధక్య లక్షణాలు కనబడుతున్నాయట. తెల్లని వెంట్రుకలు వస్తున్నాయి, కాస్త సడలింపు వస్తుంది ఆయన శరీరంలో, పళ్ళలో కదలికలు వస్తున్నాయి. కానీ ఈవిడ మాత్రం మిసమిస సౌందర్యంతో ఇట్లానే ఉంది రాణి. ఏమిటి నీకున్నటువంటి సౌందర్య రహస్యం నాకు చెప్పుని అడిగట్ట రాజు. అని అడిగితే ఆవిడందట, అయ్యా ఇదంతా కూడా నా ప్రభావం ఏం లేదు, తిరుమహిషి ఆళ్వారి యొక్క అనుగ్రహం. నేను అసలు చాలా వృద్ధురాలి, మీకన్నా చాలా వృద్ధురాలి నేను. నాకున్న వార్ధక్యాన్ని పోగొట్టి యవ్వనాన్ని ఇచ్చినటువంటి వారు ఆ మహానుభావుడే. వెళ్ళి ఆయనకి మీరు పాదాక్రాంతులైనట్లయితే మిమ్మల్ని కూడా అనుగ్రహిస్తారేమో అంది ఆవిడ. అనగానే ఈయనన్నాడు, ఆహా అలా అంటావా, నేను చక్రవర్తిని, నేను ఆయనకు పాదాక్రాంతుని ఎందుకు కావాలి, ఆయనే నా దగ్గర పిలిపించుకుంటా అన్నట్టు ఈయన. అయ్యయ్యో అది భాగవతాపచారం అవుతుంది, అలా వద్దండి, ఆయన శిష్యుడు కనికన్నను ఉన్నాడు, ముందు ఆయన ద్వారా ప్రయత్నం చేయండి అని చెప్పి చిన్న సలహా ఇచ్చింది. సరే మరుసటి రోజు కనికన్నన్ని పిలిపించారు. ఆ యొక్క రాజాస్థానంలో కనికన్నను వచ్చాడు. ఆ చక్రవర్తి అన్నట్ట, నేను ఈ దేశాన్ని వెళ్ళేటువంటి చక్రవర్తిని, మీ గురువుగారు రాణిగారికి యవనాన్ని ఇప్పించినట్టుగా నాకు కూడా యవనాన్ని ఇమ్మని చెప్పని నేను ప్రాధేయపడుతున్నా అని చెప్పని వెళ్ళి ఆయనకి చెప్పు అని అన్నట్టు. అంటే ఈయన అన్నాడు, నీకెందుకు ఇవ్వాలి యవనాన్ని, ఆవిడంటే పరమ భాగవతురాలు, రోజు భగవత్ కైంకర్యం చేస్తోంది, భగవంతుడి యందు నిష్ట కలిగి ఉంది, తన ఇంద్రియముల్లో ఉండేటువంటి శక్తినంతా కూడా భగవంతుడి కోసం వెచ్చిస్తోంది కనుక ఆవిడకి ఎవరివ్వడంలో అర్థం ఉంది, నీకెందుకు ఇవ్వాలి, నువ్వు ఇంద్రియ లోలుత్వానికి లోలుడవై ఇంద్రియ సుఖములను పొందడం కోసం అని చెప్పని ఎవరిని అడుగుతున్నావు కనుక ఇది కుదరదన్నట్టు. నా రాజ్యంలో ఉంటూ నన్నే ధిక్కరిస్తావా, నీకు దేశ బహిష్కరణ విధిస్తున్నాను బొమ్మన్నట్టు చక్రవర్తి. సరే కనికన్నను వచ్చాడు. బాధపడుతూ కంట తడి పెట్టుకుంటూ గురువుగారితో జరిగిన విషయం అంతా చెప్పాట. నాకు దేశం వదిలిపోతున్నందుకు బాధ లేదు గురువుగారు, మిమ్మల్ని వదిలి వెళ్ళాలందుకు బాధగా ఉందన్నట్టు. ఆయన అన్నట్ట, నాయన దానికేం భాగ్యం రా, నీవు లేని చోట నేను ఎందుకుంటా, నీ వెనకాల నేను కూడా వస్తాను పదా అన్నట్టు. సరేనన్నారు. తిరుమహిషయాల వారు కూడా ఆయన వెనకాల వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ యథోక్తకారైనటువంటి మహావిష్ణువు వంక చూసేట ఆయన ఆదిశేషుడి మీద హాయిగా పవలించి ఉన్నాడు. నా శిష్యుడి వెనకాల నేను వెళ్ళిపోతున్నాను, మరి నేను నీకు శిష్యుడిని కదా, నువ్వు నా వెనకాల రావద్దా అన్నట్టు. వెంటనే యథోక్తగారి కదా స్వామి ఎప్పుడు కూడా భగవంతుడు భాగవతులకి అధీనమై ఉంటాడు కదా, తన చాప చుట్టుగా ఉన్నటువంటి ఆ యొక్క ఆదిశేషుని చక్కగా చుట్ట చుట్టు చంకన పెట్టుకొని ఈ తిరుమహిషయాల వారి వెనకాల వెళ్ళిపోవడం మొదలుపెట్టాట. ఇలా కనికన్నన్ కనికన్నన్ వెనక తిరుమహిషయాల వారు, తిరుమహిషయాల వారి వెనక యథోక్తగారి మహావిష్ణువు వెళ్ళిపోతున్నారట. రాజ్యమంతా కూడా అంధకార బంధురమైపోయి ఈ విషయం రాజుగారికి తెలిసింది. పరుగు పరుగున వచ్చాట. మహావిష్ణువు శ్రీచరణారవిందంలో పడ్డాట. స్వామి, నేను చేసిన నేరం నీకేం లేదు కదా, నువ్వెందుకు వెళ్తున్నావు? చక్రవర్తిగా ఒకరిని బహిష్కరించే అధికారం నాకు లేదా అన్నట్టు. అదంతా నాకు తెలియదు, తిరుమళిసై ఆళ్వారు వస్తే నేను వస్తాను అన్నట్టు. తిరుమళిసై ఆళ్వారిని అడిగారు, నా తప్పేమి? అదంతా నాకు తెలియదు, కనికన్నను వస్తే నేను వస్తాను అన్నట్టు. అప్పుడు లెంపలు వేసుకొని కనికన్నన్ని బతిమాలి కనికన్నన్ని వెంట తీసుకొస్తే ఆయన వెనకాల తిరుమళిసై ఆళ్వారు, ఆయన వెనకాల మళ్ళా యథోక్త గారి మహావిష్ణువు వచ్చారట. అలా భగవంతుడు ఎప్పుడూ భక్తుడికి అధీనమై ఉంటాడని చెప్పని, అంతేగాక సౌందర్యం అనేది ఎప్పుడూ కూడా భగవద్భక్తులైనటువంటి వారికి సహజ లక్షణంగా ఉంటుందంటానికి ఈ కథ మనకి చాలా స్పష్టంగా కనబడుతూ వస్తున్నది. అందుకనే భాగవతులైనటువంటి వారిలో చూడండి ఒక వర్చస్సు ఉంటుంది. ఆ వర్చస్సే శ్రీమాన్. ఆ వర్చస్సుని పొందడానికి మనం చేయవలసినటువంటి నామజపం శ్రీమాన్. స్వామి, నాకు ఇంద్రియ సౌందర్యాన్ని ఇవ్వు, ఇంద్రియ పటుత్వాన్ని ఇవ్వు, దేనికోసమో తెలుసా? నీ సేవ చేసుకొనటానికి అనేటువంటి తాత్పర్యంతో గనక నిత్యం ఓం శ్రీమతే నమః, ఓం శ్రీమతే నమః, ఓం శ్రీమతే నమః అని 1008 సార్లు జపం చేసినట్లయితే స్వామివారి యొక్క కృప మన యందు తప్పక ప్రసరిస్తుంది. ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. ఎప్పుడైనప్పటికీ తీవ్రమైనటువంటి పుండ్లు కానీ, తీవ్రమైనటువంటి వ్యాధులు కానీ, ఆపరేషన్స్ కానీ జరిగి తిరిగి మళ్ళీ మనం కోలుకోవాలి అనుకున్నప్పుడు, అంటే ఆపరేషన్ అయిపోయింది, ఆపరేషన్ నుంచి త్వరగా మనం కోలుకోవాలి అని అనుకున్నప్పుడు పుండ్లు ఏమైనా ఏర్పడ్డాయి, ముఖ్యంగా షుగర్ వచ్చినటువంటి వారికి పుండ్లు ఏర్పడితే త్వరగా తగ్గవు. అటువంటి సందర్భాలలో ఏం వ్యాధి కలిగిందో తెలియదు, ఎక్కడ ఎన్ని టెస్టులు చేయించినా కానీ అంతా బాగానే ఉందంటున్నారు, కానీ మనకి వ్యాధి మాత్రం నిర్ధారణ కావట్లేదు, వచ్చిన వ్యాధి ఏమో తగ్గట్లేదు, చాలా చిత్ర విచిత్రంగా ఉంది అని అనుకునేటువంటి సందర్భాలలో ఇటువంటి ప్రతికూలతలు ఏవి కలిగినా వాటిల్లో నుంచి మనం బయటపడడానికి గాను ఉపకరించేటువంటి అద్భుతమైనటువంటి పరిహారాన్ని మీకు తెలియజేస్తాను. ఇది స్తోత్ర రూపంలో ఉండేటువంటి పరిహారం. దీనికి మనందరికీ కూడా ఉపకరించేటువంటి స్తోత్రమే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తవం. ఇది చాలా విశేషమైనటువంటి స్తోత్రం. శ్రీమత్ పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణిరంజిత మంజుపాద అని ప్రారంభమవుతుంది. ఈ స్తోత్రం చాలా భవ్యంగా మీకు ఉపయోగపడుతుంది, వీటన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ స్తోత్రం. దీనికే కాక జాతకరీత్యా కుజుడి యొక్క అనుకూలత లేనప్పుడు, పిల్లలు మాట విననప్పుడు, పిల్లల మాట వినే విధంగా మనం చేసుకోవడానికి కూడా ఈ స్తోత్రం ఉపయోగపడుతుంది. దీనికి చేయవలసిందల్లా ఏంటంటే, వ్యాధులు ఉన్నాయనుకోండి, రోజు స్వామివారికి పానకం నైవేద్యంగా పెట్టి మీరు స్నానం చేసిన తర్వాత 3 సార్లు ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి, అవి తగ్గుతూ ఉంటాయి. ఒకవేళ మీకు అంత కూడా ఓపిక లేదు, పడుకోనే రోజు ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తుండండి. ఒకసారి నియమం పెట్టుకోవద్దు, రోజుకి ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు ఒక తపస్సులాగా దీన్ని పారాయణ చేస్తుండండి, తగ్గుతుంది. అయితే పానక నైవేద్యం పెట్టడం వల్ల శాంతి కలుగుతుంది కనుక పానక నైవేద్యం పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఒక పిల్లలు తప్పు త్రోవలోకి వెళ్తున్నారేమో అనేటువంటి అనుమానం వస్తుంది. లేదా పిల్లలు బాగా మొండిగా ఉంటున్నారు, మన మాట వినట్లేదు. అప్పుడు పానకం స్వామివారికి నైవేద్యంగా పెట్టి చేత్తో విభూతి పుచ్చుకొని ఈ స్తోత్రాన్ని రోజు 3 సార్లకి తక్కువ కాకుండా పారాయణ చేస్తూ పిల్లలకు ఆ విభూతి రక్షగా పెడుతురండి. అప్పుడు కూడా వారు మన మాట వినటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు హాస్టల్లో ఉన్నారు, మీరు విభూతి ఇవ్వలేకపోయినా రోజు పానకం నైవేద్యం పెట్టి వారి పేరు మీద ఈ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేస్తురండి. అలా అయినా కూడా ఫలితం ఉంటుంది. అయితే మానకుండా రెగ్యులర్గా ప్రతిరోజు చేస్తూ వచ్చినట్లయితేనే ఈ ఫలితాలన్నీ కూడా మనం అందిపుచ్చుకోగలుగుతాం. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.